కాజులూరు మండలంలో Andhra Pradesh కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు వెంటనే వేయాలని, పొలం గట్లపై ఉన్న ధాన్యాన్ని మద్దతు ధరకు వెంటనే కొనుగోలు చేయాలని, సాగు చేస్తున్న కౌలు రైతుల పేరున ఈ క్రాప్ నమోదు చేయాలని కోరుతూ ఈ నెల 11వ తేదీన అనగా బుధవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహిస్తామన్న జిల్లా కార్యదర్శి వళ్ళు రాజబాబు. ఈ సందర్భంగా కోలంక గ్రామంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కౌలు రైతుల సంక్షేమం కోసం నూతన చట్టాన్ని తీసుకొస్తామని హామీ ఇచ్చే సంవత్సరం దాటిపోయిందన్నారు. చట్టం మాత్రం రాలేదన్నారు. అలాగే ఈ రాష్ట్రంలో ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. రైతు సహాయక కేంద్రాలు ఉత్సవ విగ్రహాల్లా మారిపోయినా సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేయక మధ్యవర్తులను మరియు మిల్లర్లను ఆశ్రయించి అయినా కొడకు అమ్ముకోవాల్సి వస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరు మీద డబ్బులు వేస్తామని నమ్మించి ఓట్లు వేసుకున్నాక మాట మరచిందన్నారు. భూ యజమానులకు మాత్రమే వేస్తానన్న మాట సరికాదని, కౌలు రైతులకు కులంతో సంబంధం లేకుండా అందరికీ వేయాలని ఆయన కోరారు. ఈ క్రాప్ కౌలు రైతుల పేరున నమోదు చేయాలని, బ్యాంకు అప్పు రీషెడ్యూల్ చేయాలని, ఈ సమస్యలన్నింటిపై మంగళగిరి CCLA office వద్ద ధర్నా చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి అందరూ రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి రాజు మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
మూడో నెల గడుపుతూ ఉన్నది. ఇప్పటి వరకు చట్టం ఊసే తేలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాదు, కౌలు రైతులకి ఈ అన్నదాత సుఖీభవ ఏదైతే ఉన్నదో ఈ అన్నదాత సుఖీభవ ప్రతి కౌలు రైతుకి 20,000 రూపాయలు వేస్తాం. వాళ్ళ 13,000 వేసారు. కానీ ఈ అన్నదాత సుఖీభవ ప్రతి కౌలు రైతుకి 20,000 రూపాయలు వేస్తాం, వాళ్ళ 13,000 వేసారు కానీ మేము 20,000 వేస్తామని చెప్పి నమ్మబలికారు. కానీ ఇప్పటికీ కూడా ఆ 20,000 రూపాయలు 2024 తగ్గొట్టారు. మళ్ళీ 2025 గడుస్తూ ఉన్నది. ఈ డబ్బులు లేవు, ఆ డబ్బులు లేవు. ఈ ప్రభుత్వాన్ని వెంటనే వెయ్యాలని చెప్పి అడుగుతూ ఉన్నాం. అంతేకాదు, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఈ వ్యవసాయం చేసే వాళ్ళకి అందరికీ కూడా ఈ క్రాప్ చేయాలి. ఎవరైతే సొంతంగా కౌలు వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ క్రాప్ చేయాలి. భూమి ఏమో కౌలు రైతు చేస్తున్నాడు, ఈ క్రాప్ ఏమో సొంత రైతు చేయించుకున్నాడు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అందుచేత కౌలు రైతులకి ఖచ్చితంగా ఈ క్రాప్ చేయాలి. అంతేకాదు, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో బ్యాంకుల్లో అప్పులు తీసుకుని ఏ కారణం చేతన్నా కట్టకపోతే వాళ్ళందరికీ రీషెడ్యూల్ చేసి మళ్ళీ అప్పిచ్చి తర్వాత వాయిదాల ప్రకారంగా కట్టించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇటువంటి సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చాలా ఎక్కువ మంది ఓసీ కులాల వారు ఈ కౌలు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కాపులు కానీ, కమ్మ కానీ, రెడ్లు కానీ అనేక మంది ఓసీ కులాలందరూ కూడా ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, ఒక పక్కనే చిన్న సన్నకారు రైతులకి అలాగే భూ యజమానులకి మాత్రమే రైతు భరోసా వేస్తాం, కౌలు రైతులకి వేయమని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు కౌలు రైతులకి వేసినా ఓసీ ఎస్సీ బీసీలకు మాత్రమే వేస్తూ ఉన్నారు. కాపులు ఏం పాపం చేశారు, అలాగే ఓసీ కులాల్లో ఉన్న వాళ్ళు ఏం పాపం చేశారని ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అందుచేత ఓసీ కులాలకు కూడా ఈ రైతు భరోసా ఏదైతే ఉన్నదో అన్నదాత సుఖీభవ వెంటనే వెయ్యాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీనికోసం రేపు బుధవారం అనగా 11వ తేదీన రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఆఫీస్ వద్ద ధర్నా జరుగుతూ ఉన్నది. ఈ ధర్నాకి కోలంక నుంచి వందలాదిగా రైతులందరినీ కూడా రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ విధంగా రైతులందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
దాని రేటు గురించి కూడా చెప్పండి సార్.
ప్రభుత్వం వదిలేయడం వల్ల అంకిన కాడికల్లా దోపిడీ చేస్తూ ఉన్నారు. ధాన్యం బస్తాలు మిల్లి కాడికి వెళ్ళిన తర్వాత దాంట్లో అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పి 4 కేజీలు 5 కేజీలు కోత కోస్తా ఉన్నారు. అలాగే 1450 1500 రూపాయలకు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ధాన్యం దోపిడీ, విపరీతమైనటువంటి దోపిడీ చేసి రైతులు దోచుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం పట్టించుకొని ఇటువంటి చెయ్యాలి, లేని పక్షంలో రైతులే గుణపాఠం చెప్తారు ఈ ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఓకే.